శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు డిసెంబర్ మాసంలో ఏడవ తేదీ అనగా మనకి శనివారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశి జాతకులు ఈ రోజున ఒక స్త్రీ మీ కాళ్ల వద్దకు చేరబోతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. ఇలా జరుగుతుందని అస్సలు మీరు అనుకునే ఉండరు. ఆ స్త్రీ అయితే ఖచ్చితంగా మీ చెంతకు చేరుతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ. అసలు ఆ స్త్రీ ఎవరు, ఏం జరగబోతుంది, ఈ రోజున కలిగే శుభ అశుభాలు ఏమిటి, దిన ఫలాల ప్రకారం ఈ రాశి జాతకులకు ఈ రోజున ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తదితర అన్ని వివరాలు కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రోజున ఈ రాశి వారు మీకు బోలెడంత ఎనర్జీ ఉంది, కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది. మీరు చాలా వరకు కూడా ఇప్పుడు ఉన్న దానికంటే ఎక్కువగా పర్యవసానాలు అనుభవిస్తారు. దీనివల్ల మీకు డబ్బు అవసరమైన మీ చేతికి అందకపోవచ్చు. మీ సహాయం అవసరమైన స్నేహితుల ఇళ్లకు వెళ్ళండి. మీకు ప్రియమైన వారికి మధ్యన మూడవ వ్యక్తి జోక్యము మరింత రాపిడి కలిగేలాగా చేస్తుంది. ఈ రోజున ఈ రాశి జాతకులకు కలిగేటటువంటి శుభ అశుభాలు ఏమిటో తెలుసుకుందాము. బోలెడంత ఎనర్జీ ఉంది, కానీ పని ఒత్తిడి మిమ్మల్ని చిరాకు పడేలాగా చేస్తుంది. ఇంతకు మునుపు ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే ఇప్పుడు దాని యొక్క పర్యవసానం అనుభవిస్తారు. దీనివల్ల మీకు డబ్బు అవసరమైన చేతికి అందకపోవచ్చు. మీ సాయం అవసరమైన స్నేహితుల ఇళ్లకు వెళ్ళండి. మీకు మీ ప్రియమైన వారికి మధ్యన మూడవ వ్యక్తి జోక్యము మరింత రాపిడి కలిగేలాగా చేస్తుంది. మీ తల్లిదండ్రులను సామాన్యంగా పరిగణించకండి, అలుసుగా తీసుకోకండి. తిరిగి లేని సమయం గడుపుతున్నటువంటి వారికి ఈ రోజు చాలా కాలం తర్వాత సమయం దొరుకుతుంది. కానీ ఎక్కువగా ఇంటి పనుల కోసం సమయాన్ని కేటాయించాల్సి వస్తుంది. మీ గతానికి సంబంధించిన ఒక రహస్యం తెలియడం ఈ రోజు మీ జీవిత భాగస్వామిని మిమ్మల్ని చాలా బాగా డిస్టర్బ్ చేస్తుంది. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజున బాగా కలిసొస్తుంది. మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొందగలిగినప్పుడు గొప్ప రోజు అవుతుంది ఇది. దీనికోసం ఎన్నో విషయాలు మీరు లైనప్ చేసి ఉంటారు. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయాల్సి ఉంటుంది. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలను దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే అవుతుంది. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. పని ఒత్తిడిలో మీరు పడుతున్న చక్కని శ్రమ అంతా ఈ రోజు ఫలిస్తుంది. భావోద్వేగాలు అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. మీ భయాన్ని వీలైనంత త్వరగా వదిలేయండి. ఇంటి పెద్దవారు నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుకుంటారు. మీకు రోజువారీ జీవితంలో ఇవి ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలు మీకు చాలా వరకు కూడా ఎదుటి వారితో, ప్రముఖులతో పరిచయాలు పెంచుకోవడానికి అవకాశాలు కలగచేస్తాయి. ఈ రోజున మీ భాగస్వామి లేదా ప్రేమిక భాగస్వామి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తుందో మీరు అర్థం చేసుకుంటారు. అలాగే మీ జీవితం నుండి వెళ్లిపోయినటువంటి స్త్రీ ఎవరైనా ఉంటే గనక వారు ఖచ్చితంగా మీ వద్దకు వస్తారు. ఎందుకంటే గనక ఎందుకంటే గనక మీ యొక్క ప్రేమ, మీ యొక్క ఔదార్యం, మీ ఓదార్పు కోసం మీ చెంతకు చేరుకుంటారు. ఆ స్త్రీ ఎవరైనా కావచ్చును. మీకు వారికి ఘర్షణ జరిగి ఉండవచ్చును. వారు మీ నుంచి దూరంగా వెళ్లిపోయి ఉండవచ్చును. లేదా అపార్థం మీ ఇద్దరి మధ్య అడ్డుగోడ కట్టి ఉండవచ్చును. ఈ రోజున మాత్రం ఈ విషయం తెలుసుకుని ఆ స్త్రీ మీ చెంతకు చేరుకుంటుంది. ఆ స్త్రీ ప్రేమిక భాగస్వామి కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, తోడబుట్టిన వారు కావచ్చు, స్నేహితులు కావచ్చు. వారికి మీకు మధ్యన మంచి బంధం ఉండేది. ఆ యొక్క గత బంధాన్ని తలుచుకుని మీరు బాధపడని రోజే లేదండి. అయితే ఈ రోజున మాత్రం ఆ స్త్రీ తన తప్పు తెలుసుకుని మీ జీవితంలోకి రావడాన్ని మీరు ఆహ్వానిస్తారు. ఖచ్చితంగా మీ ఇద్దరి బంధం మధురంగా ఉంటుంది. గత తాలూకా తీపి జ్ఞాపకాలు ఈ రోజున జ్ఞప్తికి తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. ఈ రోజున వారు ఎంత ప్రేమిస్తుంది, మీరు వారిని ఎంత అభిమానిస్తుంది తెలుసుకుంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. పని ఒత్తిడిలో మీరు పడుతున్న చక్కని శ్రమ అంతా ఈ రోజు ఫలిస్తుంది. భావోద్వేగాలు అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాకుండా ఉన్నారో వారు ఈ రోజు కష్టపడితే తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. ఖాళీ సమయంలో సినిమాలు చూడొచ్చు. అయినప్పటికీ కూడాను మీరు ఈ రోజున ఏమిటంటే గనక సమయాన్ని సంతోషంగా గడపడానికి ఎక్కువగా వృధా చేస్తూ ఉన్నాము అనే భావనలో ఉంటారు. వరుస పెట్టే అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు ఎదుటి వారికి ఘర్షణ కలగొచ్చు. కావున మాట విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఏ పని చేసినా సాధారణం కంటే కూడాను మీరు ఎక్కువగానే చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా పని ఒత్తిడి అనేది మీకు అధిక శ్రమ ఇచ్చినప్పటికీ ఫలితం కోసం ఆశపడుతూనే పని చేస్తూ ఉంటారు. ఫలితం దక్కేదాకా పని చేస్తూ ఉంటారు. ఈ రోజున తగిన గుర్తింపు మీకు కలగబోతుంది. మీ వస్తువుల పట్ల ఈ రోజున జాగ్రత్త అవసరం. అశ్రద్ధగా ఉంటే వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. అవసరమైతే మీ సన్నిహితులు ఈ రోజున ఆదుకుంటారు. మీ ప్రేమ బంధం అద్భుతవంతంగా మారుతుంది. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. ప్రత్యేకంగా ఈ రోజున చేసుకోవడానికి మీరు చాలా వరకు కూడా ఎదుటి వారితో ప్రేమగా మాట్లాడే ప్రయత్నం చేస్తే గనక ఖచ్చితంగా అపార్థాలు అన్నీ వీడిపోతాయి. వ్యాపారస్తులు వ్యాపారం కోసం ధనాన్ని కాస్తగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ధనం విషయంలో జాగ్రత్తగా ఉండండి. లేనిచో ధనం దొంగిలించబడచ్చు. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి మంచి సమయము. మీ యొక్క జత వ్యక్తితో బయటికి వెళ్లేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించండి. జీవితంలో బాగా స్థిరపడిన వారితో, మీ యొక్క భవిష్యత్తు ధోరణి గురించి మంచి చెడులు చెప్పగలిగిన వారితో ఈ రోజున కలిసి సమయాన్ని గడిపే ప్రయత్నం చేయండి. సమయాన్ని ఈ విధంగా సద్వినియోగం చేసుకోవడంతో పాటుగా కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరమో ఈ రోజు ఇది మీరు గ్రహిస్తారు. దానిని అమలు పరచడంలో విఫలం చెందిన ఈ యొక్క ఆలోచన మీకు ఉన్న చాలా సమస్యలను తొలగింప చేస్తుంది. కావున ఏది జరిగినా మీ మంచికే అని అనుకోండి. మీ యొక్క జీవిత భాగస్వామి కంటే ఇతరులకు ఎవరికైనా మీరు ఎక్కువగా అవకాశం ఇస్తూ ఉంటే గనక అది తన నుంచి ప్రతికూల ప్రతిస్పందనకు దారి తీయొచ్చు. మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయడం వల్ల అధికంగా ధనం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆర్థిక పరిస్థితిపై వ్యతిరేక ప్రభావాన్ని ఇది చూపిస్తుంది. ఇద్దరి మధ్యన సంపూర్ణమైన ప్రేమ, నమ్మకం అనేవి వారి బంధుత్వంలో చోటు చేసుకోవాలి. ఈ రోజున బంధం రుచి ఏంటో మీకు అర్థమవుతుంది. ఎదుటి వారితో ఏ విధంగా మాట్లాడాలో అవగతమవుతుంది. ఈ రోజు వీరికి చాలా వరకు కూడా మంచి రోజు, ప్రత్యేక రోజుగా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు కూడా పని ఒత్తిడి అనేది మీకు అధిక శ్రమ ఇచ్చినప్పటికీ ఫలితం కోసం ఆశపడుతూనే పని చేస్తూ ఉంటారు. ఫలితం దక్కేదాకా పని చేస్తూ ఉంటారు. ఈ రోజున తగిన గుర్తింపు మీకు కలగబోతుంది. మనసు ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నాలే చేయండి. కోపావేశాలు దగ్గరకు రానియతో అంతా మేలు కలుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.